ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహిస్తున్న వివాహ పరిచయ వేదికను ముస్లిం వధువరులు వారి తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని సంస్థ అధ్యక్షుడు మహమ్మద్ ఐదర్ అలీ సింకా కోరారు. దొండపర్తిలోని హోటల్ సింకా గ్రాండ్లో నిర్వహించిన 7వ విడత వివాహ పరిచయ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వధువరులు తమకు అనుకూలమైన సంబంధాన్ని ఎంచుకునేందుకు ఇది మంచి మార్గమని చెప్పారు. ఇందుకోసం ఎటువంటి రుసుము చెల్లించనక్కర్లేదన్నారు. ముస్లిం వెల్ఫేర్ సొసైటీ తరపున పేద ముస్లింల పెళ్లికి సాయం చేస్తామని, పిల్లలకు ఉచితంగా సున్తీ నిర్వహిస్తామని చెప్పారు. కాగా వివాహ పరిచయం వేదికకు దాదాపు 250 కుటుంబాలు వధువరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ కు సన్మానం చేశారు. మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ ముస్లింలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘ ఉపాధ్యక్షుడు హజ్మీర్ అబ్బాస్ హుస్సేన్, కార్యదర్శి హజీ సయ్యద్ అమీర్ ఖాన్, ట్రెజరర్ షేక్ మహమ్మద్ వలీ, గౌరవ అధ్యక్షుడు హజీ షేక్ అబ్దుల్ మునీర్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. విశాఖపట్నంలో ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఇది ఎవరు ఊహించని విధంగా వీళ్ళు చేసే సేవా కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. వాస్తవంగా ఈ సమాజంలో ముస్లింలు చాలా వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ. కానీ ఎటువంటి లాభాపేక్షగా లేకుండా ముస్లింలు అన్ని విధాలుగా ఆదుకోవాలని ఆ సొసైటీలో మా సోదరులు మునీర్ గారు కానీ, సింకా గారు కానీ, హుసేన్ గారు కానీ, ఖాన్ సాబ్ గారు కానీ, అలీ గారు కానీ, లేకపోతే షరీఫ్ భాయ్ కానీ వగేరా వగేరా అందరూ ఉన్నారు. ఒకళ్ళు కాదు, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు. వీళ్ళు సేవ చేసే దృక్పథంతో విశాఖపట్నానికి పరిమితం అవ్వకుండా ఉత్తరాంధ్రకి పరిమితం అయ్యారనుకున్నాను. కానీ ఇప్పుడు మా పెద్దలు, మా సోదరుడు సింకా గారు చెప్తుంటే ఈ యొక్క సేవలు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తుంది. దీన్ని మనస్ఫూర్తిగా నా వ్యక్తిగతంగా స్వాగతిస్తున్నా. అలాగే ఈ కార్యక్రమాలకి ఏదైనప్పటికీ నా తరపున వ్యక్తిగతంగా ఏదడిగినా నా వంతు సహకారాలు ఎప్పుడు చేస్తూ ఉంటా. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి
ముస్లిం వెల్ఫేర్ సొసైటీ విశాఖపట్నం నుండి మేము ఇది ఏడోసారి ఇది ముస్లింలు వివాహ పరిచయ వేదిక అనేది చేస్తూ మా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ టేబుల్ మీద ఉన్న ప్రతి ఒక్కరు అందరూ ఇందులో భాగస్వామి అయ్యి మేమందరూ కలిసి ఈ సంస్థను స్థాపించి ఈరోజు ఎన్నో కార్యక్రమం చేస్తాం. అందులో ఇది ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంకి ముస్లింలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పేద అమ్మాయిలు కానీ పేద అబ్బాయిలు కానీ ఎవరైనా వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే వారికి మేము మా సొసైటీ తరఫున ఇక్కడ హోటల్ సింకా గ్రాండ్లే మేము ఒక సెక్టర్ ఇచ్చి ఆడవాళ్ళకి మగవాళ్ళకి పరిచయం చేసి వాళ్ళ వివాహానికి మేము ముందుకు తీసుకెళ్తాం. కారణం ఏంటంటే